మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం భాగంగా ఐదో డివిజన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఐదో డివిజన్ అధ్యక్షులు ఆవుల సురేంద్ర, ఒంగోలు నియోజకవర్గ వాలంటీర్ వింగ్ అధ్యక్షులు నాటారు జనార్దన్ రెడ్డి, బీసీఎల్ నాయకులు గొల్లపూలి కృష్ణ, జనరల్ సెక్రటరీ వెంకట్ నివాస్, కొనికి రోసయ్య, సాయి సంతోష్, యలమందారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఐదో డివిజన్కి సంబంధించి కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం.
ఆ ఇచ్చి వెనక ఒకసారి చదువుకోండి. దాని మీద ఇప్పుడు నేను చెప్పింది దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో చూసి ఆయన టైంలో మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన మన కుందూరు గారు
ఇక్కడ తీసుకొచ్చింది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయకుండా దాన్ని అడ్డుకునే విధంగా మన జగనన్న కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టడం చేపట్టడం వల్ల ఇక్కడ మనందరం సమావేశమయ్యాము. మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన డివిజన్ అధ్యక్షులు కొత్తగా ఆవుల సురేంద్రాన్ని ఎన్నుకోబడడం ఐదో డివిజన్ అధ్యక్షుడిగా మనం చేయడం జరిగింది.
శంకర్ గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అక్కడ నమస్కారాలు. ఐదో అధ్యక్షుడిగా మన ఆయుష్ ఎన్నుకోవడం మన ఆయుష్ మన మనిషి. అందువల్ల మనకి ఏ ఆలోచన మనకి బాగా ఆలోచన మనకి బాగా అందువల్ల మన ఆలోచన మన ఇంటికి ఇంటికి మన కోడి సంతకాలు వారంలో ఆ వారంలో మనం ఒక్కొక్క ఇంటికి వారి ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నా, ఆ పేరు ఐదుగురు ఏడుగురు ఉన్నా, ఆ సంతకాలు పెట్టుకుని వారిని ముఖ్యంగా ఒక పది పది మంది ఉన్నారు. ఆ పది మంది నాకు ఒక రోజు వచ్చి వంద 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 తెప్పించుకుని రెండు రోజులు నాకు ఏ సంతకాలు తెప్పించుకొని మన
జంతు అయ్యాను ఉన్నప్పుడు నాకు వెన్నుకొండలుగా ఉంది, తలవంద ఏడు కొండలమ్మ, తలవంద ఏడు కొండలు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి మనం. అలానే శ్రీకాంత్ బాల, మన వాటాసన్ని, మన పప్పి, వీళ్ళంతా నాకు కొద్దిగా సపోర్టుగా మన బ్యాటింగ్ షాప్ రావణ అతను కూడా వాళ్ళ అబ్బాయి కూడా సాయి కూడా మనకి సపోర్టుగా నిలిచారు. రాజుల రాజుల కృష్ణ అన్న, మన లంగా అనిలు, మన.
మామూలుగా అయితే మన అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు గారు ముఖ్య అతిథిగా రావాల్సింది. ఆయన వేరే పర్సనల్ వర్క్ వల్ల రాలేకపోయారు. అందువల్ల నన్ను పోయి కార్యక్రమాన్ని నడుపుతున్నారు. దాంట్లో భాగంగానే ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఈ డివిజన్ అధ్యక్షుడిగా మన ఆవుల సురేంద్రని మరి స్థలం ద్వారా ఆయన్ని డివిజన్ అధ్యక్షుడిగా ఎన్నుకోమని రవి గారు చెప్పారు కాబట్టి ముందుగా ఆయన్ని అధ్యక్షుడిగా ఆహ్వానిస్తున్నాం. మరి ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఈ ఈ డివిజన్లో ఈ కోటి సంతకాల కార్యక్రమం మరి ఆయన అధ్యక్షతన జరుగుతుందని తెలియజేస్తున్నాం. సాయి సంజయ్ ప్రకాష్ సాయి సంజయ్ గారికి, అదేవిధంగా యూనియన్ అధ్యక్షుడు రఫీనా గారికి, ఈ ఇంకా ఈ సమావేశానికి చేసినటువంటి మహిళా వాళ్ళకి, అదేవిధంగా సోదరి సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ఈ సమావేశం ముఖ్య కారణం మన మెడికల్ కాలేజీలు ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో, గతంలో మన రాజశేఖర రెడ్డి గారి సీఎం ముఖ్యమంత్రి అవ్వకముందు ఒక ఐదు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మన రాష్ట్రంలో. అట్లాంటిది రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ టెన్ లోపు ఆయన ఒక ఆరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత మరి ఇప్పటికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మన ఆంధ్రప్రదేశ్ కాదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే two thousand nineteen two thousand twenty four twenty ఫోర్లో ఆయన దాదాపు పదిహేడు మెడికల్ నిర్మాణాలు పూర్తున్నారు. దాంట్లో రెండు వేల ఇరవై మూడుకి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయి అడ్మిషన్ కూడా స్టార్ట్ అయింది. తర్వాత రెండు మెడికల్ కాలేజీలు దాదాపు తొంభై ఐదు శాతం తొంభై ఐదు శాతం నిర్మాణం పూర్తయింది. ఆ తర్వాత మిగతా పది మెడికల్ కాలేజీలు దాదాపు అరవై శాతం పైన పూర్తయింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది నెలలు అవుతుంది. వారు వచ్చినప్పటి నుంచి ఆ నిర్మాణాలన్నీ పూర్తిగా ఆపేసి, అంటే అవి పూర్తి చేయడానికి దాదాపుగా ఒక మూడు వేల కోట్లు అవసరం అవుతుంది పై పైచిలుకు అవసరం అయితే. అవి ప్రభుత్వం మా దగ్గర లేవని వారు దీన్ని ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వాలని చూస్తారు. దానివల్ల మనం గతంలో చూసాం, కరోనా వచ్చినప్పుడు మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్ లో దాదాపు కరోనా వస్తే ఆ పేషెంట్లకి లక్షలు వసూలు చేశారు. కానీ రిమ్స్లో ఉచితంగానే ట్రీట్మెంట్ జరిగింది. కానీ అక్కడ మనకి బెడ్లు సరిపోక, ఆ పడకలు సరిపోక చాలా మంది ఇబ్బంది పడ్డారు, చాలా మంది చనిపోయారు. అవన్నీ మనం చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా జరిగిన ఆ సమస్య ఏదైతే ఉందో ఆ రోజు అది దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రారంభించి అందులో ఏడు పూర్తి చేయడం జరిగింది. ఇంకా పది ఇప్పుడు కూటమి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసి వాటిని మా వల్ల కాదు ప్రైవేట్ వ్యక్తులకు ఇద్దాం, అప్పుడైతే వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు అయితే వాటిని నిర్మించగలరు కానీ ప్రభుత్వం నిర్మించలేదని చెప్పి అటువంటి ఒక దురుద్దేశపూర్వకమైన, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఆ నారాయణ కాలేజీలో చైతన్యం ఇటువంటి వాళ్ళకి ఆ గవర్నమెంట్ కాలేజీ వాళ్ళని ఒక దురుద్దేశంతో ఇటువంటి కార్యక్రమం చేపట్టారు. దీన్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దాదాపు రాష్ట్రంలో జనాభాలో వంద రెండు కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి ఒక లెటర్ ద్వారా ఇచ్చి ఆ మన ప్రైవేటీకరణని రద్దు చేయాలనే ఉద్దేశంతో ప్రతి రాష్ట్ర ప్రతి నియోజకవర్గంలో అదేవిధంగా ప్రతి డివిజన్లో గ్రామాల్లో కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమం ఉపయోగపడడం జరిగింది. ప్రతి ఇల్లులో కూడా ఇంటింటికి అన్ని డివిజన్లో జరుగుతా ఉన్నాయి. అందరూ స్వచ్ఛందంగా గవర్నమెంట్ కాలేజీ ఉండాలని చెప్పి మద్దతు తెలుపుతా ఉన్నారు సంతకాల ద్వారా. మీరు కూడా ఇక్కడ మహిళలు ఉన్నారు, అదేవిధంగా స్టూడెంట్స్, మిగతా మన ఎవరైతే వచ్చారో అందరూ కూడా మీరు కూడా సంతకాలు పెట్టి గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మద్దతు తెలపాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు మీ అందరూ వచ్చి ఆ కోటి సంతకాల పాల్గొన్న పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంది. వీటిల్లో ఏమి పూర్తిగా కానీ వాళ్ళ అబద్ధాలు వాళ్ళ టీవీ ఛానల్స్ లో చెప్తారు. కానీ చూడండి, దాదాపు పైన ఐదు పూర్తిగా నిర్మించి నిర్మించి వాటిని అడ్మిషన్ కూడా స్టార్ట్ అయింది. మిగతా పది లక్షల రూపాయలు స్టార్ట్ అయింది. మిగతా పది నిర్మాణంలో ఉన్నాయి. మరి ఈ రెండు అసలు నిర్మించాలని కూటమి ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా హోంమంత్రి అందరూ చెప్పడం సిగ్గులేదని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. సో దయచేసి మీ అందరూ వచ్చి ఈ ఫామ్స్ తీసుకొని.
జై జగన్. వర్ధిల్లాలి చుండూరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చుండూరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చుండూరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చుండూరావు గారి నాయకత్వం. జై వర్ధిల్లాలి కటారి శంకరన్న నాయకత్వం, వర్ధిల్లాలి కటారి శంకరన్న నాయకత్వం, వర్ధిల్లాలి కటారి శంకరన్న నాయకత్వం.
చెప్పండి చెప్పండి.
జై జగన్. వర్ధిల్లాలి చుండూరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చుండూరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కటారి శంకరన్న నాయకత్వం, వర్ధిల్లాలి కటారి శంకరన్న నాయకత్వం, వర్ధిల్లాలి కటారి శంకరన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి చుండూరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చుండూరావు గారి నాయకత్వం. జై జగన్.
వర్ధిల్లాలి జగన్ నాయకత్వం. జై జై జగన్, జై జై జగన్.